గౌతమ బుద్ధుడు ఒక అద్భుతమైన మాట చెప్పారు. కోపమనేది అవతలి వాళ్ల మీద విసరాలని మీరు పట్టుకున్న నిప్పు కణిక లాంటిది. దాన్ని విసిరినా విసరకపోయినా ముందు కాలిపోయేది మాత్రం మీ చెయ్యే. మిత్రమా, కోపమనేది ఒక క్షణం వచ్చే ఆవేశం కాదు. అది మీ జీవితకాలపు ప్రశాంతతను దొంగిలించే దొంగ. ఈరోజు ఈ వీడియోలో కోపం వల్ల మనం ఏం కోల్పోతున్నాం, దాన్ని ఎలా శాశ్వతంగా అదుపు చెయ్యాలో 3 అద్భుతమైన సొల్యూషన్స్తో తెలుసుకుందాం. ఒక్కసారి ఊహించుకోండి, మీ చేతిలో ఒక అందమైన గాజు గ్లాసు ఉంది. కోపంలో దాన్ని నేలకేసి కొట్టారు. అది ముక్కలైపోయింది. ఇప్పుడు మీరు ఎంత సారీ చెప్పినా, ఎంత బాధపడినా ఆ గ్లాసు మళ్ళీ మామూలు స్థితికి వస్తుందా? రాదు. మన బంధాలు కూడా అంతే. కోపంలో మీరు అనే ఒక్క మాట అవతలి వ్యక్తి మనసులో పగులును సృష్టిస్తుంది. ఆ పగులు ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది. రాజుగారి దగ్గర ఒక బలమైన ఏనుగు ఉంది. అది యుద్ధంలో ఎందరినో ఓడించింది. కాని దానికి పిచ్చిపట్టి కోపం వస్తే అది శత్రువుల మీద కంటే తన సొంత రాజ్యం మీద, తనను పెంచిన మావటివాడి మీదే పడి తొక్కుతుంది. కోపం కూడా అంతే. అది నీ తెలివితేటలను మొద్దుబారుస్తుంది. నీ వాళ్ళెవరో, శత్రువులెవరో గుర్తుపట్టలేని స్థితికి నిన్ను తీసుకెళ్తుంది. అసలు మనకు కోపం ఎందుకు వస్తుంది? మొదటిది ఎక్స్పెక్టేషన్స్. మనం అనుకున్నట్టు అవతలివాడు నడవకపోతే కోపం వస్తుంది. రెండవది అహంకారం. నన్నే అంటాడా, నాకే ఎదురు చెబుతాడా అన్న ఫీలింగ్. మూడవది బలహీనత. మన దగ్గర సమాధానం లేనప్పుడు అరిచి గెలవాలని చూస్తాం. కాని గుర్తుపెట్టుకోండి, గొంతు పెంచితే గెలిచినట్టు కాదు, మీ వ్యక్తిత్వం ఓడిపోయినట్టు. పరిష్కారాలు. సొల్యూషన్ 1. 24 గంటల రూల్. మీకెవరైనా కోపం తెప్పించారా? వెంటనే రిప్లై ఇవ్వకండి. ఒక్క 24 గంటలు ఆగండి. మరుసటి రోజు అదే మెసేజ్ చదవండి. అప్పుడు అది మీకు పెద్ద సమస్యగా అనిపించదు. Solution 2. Paper and pen technique. కోపం వచ్చినప్పుడు ఒక పేపర్ తీసుకోండి. మీకు వచ్చిన కోపాన్ని పేపర్ మీద రాయండి. ఆ తర్వాత ఆ పేపర్ని చింపి డస్ట్బిన్లో వేయండి. మీ కోపం ఆ పేపర్తో పాటే వెళ్ళిపోతుంది. సొల్యూషన్ 3. గ్లాసు నీళ్లు. కోపం రాగానే వెంటనే కూర్చోండి. ఒక గ్లాసు చల్లటి నీళ్లు తాగండి. సైంటిఫిక్గా బాడీ కూల్ అయ్యి బ్రెయిన్ శాంతపడుతుంది.
మిత్రమా, కోపమనేది ఒక తుఫాను లాంటిది. అది తగ్గిన తర్వాతే మనం ఎంత నష్టపోయామో మనకు తెలుస్తుంది. ఆ నష్టం జరగక ముందే మేల్కోండి. నిజమైన బలవంతుడు 100 మందిని ఓడించినవాడు కాదు, తన కోపాన్ని జయించినవాడు. ఈ రోజు నుంచి మీ కోపం మీ కంట్రోల్లో ఉండాలి. మీరు కోపం కంట్రోల్లో కాదు. Be the king of your mind. మరిన్ని ఇన్స్పైరింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.